హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel I Q World. ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతున్నాను. ఇందులో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి gold star, four plus answers కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. First question memory test. ఇక్కడ ఉన్న ఇమేజెస్ని జాగ్రత్తగా చూడండి. ఈ వెజిటబుల్ బాస్కెట్ని చూడండి, ఈ పార్ట్ని చూడండి, ఇక్కడున్న డక్ని చూడండి, ఇప్పుడు ఇక్కడున్న రింగ్ని చూడండి అండ్ ఇక్కడున్న మంకీని చూడండి. ఇక్కడున్న ఫోర్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ బి కదా, బి అనుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. Next question focus test. ఇక్కడ కనిపిస్తున్న ఒక పార్ట్లో నేను ఒక pizza పీస్ని వేస్తున్నాను. ఇప్పుడు ఈ పార్ట్స్ అన్నింటినీ మెల్లిగా మూవ్ చేస్తున్నాను. అయితే pizza ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలరా? ఒకవేళ చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. pizza బిలో ఉంది కదా, బి అనుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం. ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరు పిల్లల్లో చైన్ ఎవరికి దొరుకుతుంది అనేది మీరు చెప్పగలరా? ఒకవేళ చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో. ఇక్కడున్న ఇద్దరిలో చైన్ ఏ అతనికి దొరుకుతుంది. ఈ విధంగా మీరు కూడా ఇదే అనుకుంటున్నారా? అయితే ఒక లైక్ చేయండి. Next question differences. ఇక్కడ కనిపిస్తున్న టూ ఇమేజెస్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక డిఫరెంట్ ఉంది. అది ఎక్కడుంది అనేది మీరు చెప్పగలరా? ఒకవేళ చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఇదే అనుకుంటున్నారా? అయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ I test అంటే మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా ఎన్ని రాఖీలు ఉన్నాయి అనేది మీరు చెప్పగలరా? ఒకవేళ చెప్పగలిగితే ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారు. ఇందులో టోటల్గా లెవెన్ రాఖీస్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు లెవెన్ వచ్చిన వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. Next question concentration test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక వర్డ్ దాగి ఉంది. ఆ వర్డ్ ఏంటనేది మీరు చెప్పగలరా? ఒకవేళ చెప్పగలిగితే తెలుసు కదా, ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి. దానివల్ల మీకు ఆన్సర్ తెలుసని నాకు అర్థమవుతుంది. Time up. ఇందులో దాగి ఉన్న వర్డ్ వచ్చేసి ఇండిపెండెంట్. మీలో ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేశారు అండ్ సిక్స్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని ఆన్సర్స్ని కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా సిక్స్ క్వశ్చన్స్లో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి gold star, four plus answers కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer కరెక్ట్గా గెస్ చేసిన వారికి పింక్ స్టార్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching.